స్వీట్ కార్న్ తోటి క్యారెట్ తోటి మసాలా కూర తయారు చేసుకుందాము. ఈ కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Sivakumari kitchen. ఈరోజు వీడియోలో స్వీట్ కార్న్ క్యారెట్ తోటి కూర తయారు చేసుకుందాం, మసాలా కూర తయారు చేసుకుందాము. ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చూడండి, నేను స్వీట్ కార్న్ తీసుకున్నాను, వీటిని క్యారెట్లు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా గింజలు ఒలుచుకోవాలి. చూడండి, ఈ మొక్కజొన్నలు కంకి నుంచి ఇలా గింజలు తీసేసాను. తర్వాత క్యారెట్లు చెక్కు తీసి పెట్టాను. ఇప్పుడు ఈ క్యారెట్లని చక్కగా మనము ముక్కలు సన్న సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా ముక్కలు కట్ చేసుకోవాలి. సన్న సన్నగా ముక్కలు కట్ చేశాను. అలాగే ఈ మొక్కజొన్నలు కూడా పచ్చిమిరపకాయలు తీసి కట్ చేసి పెట్టాను. అలాగే ఉల్లిపాయలు కూడా 2 ఉల్లిపాయలు కట్ చేసి పెట్టాను. ఇప్పుడు ఈ కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. చూడండి, కూర తయారు చేసుకోవడానికి బాండీ పెట్టాను, స్టవ్ వెలిగించాను. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను. చూడండి, ఆయిల్ 4-5 టీ స్పూన్లు ఆయిల్ వేసాను. ఈ ఆయిల్ హీట్ అయిపోయిన దాకా మనం కొంచెం వెయిట్ చేయాలి. చూడండి, పోపు గింజలు వేసాను. ఎండుమిరపకాయలు కట్ చేసి వేసాను. చక్కగా ఇవన్నీ కూడా చిటపట్లాడే వరకు దోరగా వేయించుకోవాలి. చూడండి, చక్కగా చిటపట్లాడుతున్నాయి కదా. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసేద్దాము. చూడండి, కాస్త కరివేపాకు వేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత ఇలా చక్కగా అటు ఇటు తిప్పుకుంటూ కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కల్ని కాస్త ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు కాస్త పసుపు వేసాను, కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇవన్నీ కూడా మళ్ళీ ఒకసారి తిప్పుకోవాలి. చక్కగా వేగిపోయాయండి. ఇప్పుడు వీటిల్లో ఇప్పుడు ఒలిచి పెట్టుకున్న స్వీట్ కార్ను క్యారెట్ ముక్కల్ని వేసేస్తున్నాను. ఈ క్యారెట్ ముక్కలు స్వీట్ కార్ను చక్కగా కలిసేలాగా, ఈ పోపులో కలిసేలాగా అటు ఇటు తిప్పుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవాలి.
చూడండి, చాలా చాలా బాగుంటుంది ఈ కూర. మనము కొంచెం ఓపికతో చేసుకున్నామంటే కొంచెం నిదానంగా ఫ్రై చేసుకోవాలి. దీనికి తగినంత, మన కూరకు తగినంతగా సాల్ట్ వేసుకోవాలి. నేను ఒక స్పూను వేసాను. మనం ఎంత కావాలనుకుంటే అంత వేసుకోవచ్చు. ఇదంతా ఉప్పు కూడా కలిసేలాగా చూడండి, అటు ఇటు తిప్పుకుంటూ కాస్త హైలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, మనము హై ఫ్లేమ్లో పెట్టుకొని కాస్త అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 50% మనకి ఉడికిపోయింది అన్నమాట. ఇప్పుడు కాస్త మసాలా పౌడర్ వేస్తున్నాను, ఒక స్పూను. ఈ స్పూను మసాలా పౌడర్ కూడా చక్కగా అంతా కలిసేలాగా ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక నిమిషం మూత పెట్టుకొని ఉడికించుకుందాము. చూడండి, కూర ఎలా ఉందో చూద్దాము. చూడండి, నేను చక్కగా సిమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించాను. అప్పుడప్పుడు కొంచెము అటు ఇటు తిప్పుకుంటూ నేను ఉడికించాను అనమాట. ఇప్పుడు మన కూరకి ఎంత అయితే సరిపోతుందో అంత కారం వేసుకుందాము. నేను ఒక స్పూన్ కారం వేస్తున్నాను. చూడండి, ఈ కారం కూడా కలిసేలాగా చక్కగా అటు ఇటు తిప్పుకుంటూ చూడండి, మసాలా కూర గుమగుమలాడుతూ చక్కగా రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. సర్వింగ్ బౌల్లో పెట్టేసుకుందాము. చూడండి, ఎంతో రుచికరమైన క్యారెట్ స్వీట్ కార్న్ masala కూర రెడీ అయిపోయింది. చూడండి, ఎంత చక్కగా ఎంత రుచిగా ఉంటుందంటే మీరు ఒకసారి చేసుకుని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుని తినాలనిపించేలాగా ఉంటుంది. ఇది పిల్లలకైతే కనుక మంచి విటమిన్స్ ఉంటాయి, ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి రెసిపీతో కలుద్దామండి. Thank you.